నమస్కారం అండి. నా పేరు సుబ్రహ్మణ్య శర్మ. నేను కన్సల్టెంట్ ఇంజనీర్ని, సివిల్ ఇంజనీర్ని. సద్గురు జగ్గి వాసుదేవ్ గారు మట్టిని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సేవ్ సాయిల్ మూమెంట్ అనేది స్టార్ట్ చేశారు. అది ఆయన మార్చి 21, 2022న లండన్ నుంచి 30,000 కిలోమీటర్ల బైక్ రైడ్ చేసుకుంటూ 27 దేశాల ప్రతినిధులతోటి మాట్లాడుతూ సేవ్ సాయిల్ గురించి మన భారతదేశానికి వచ్చారు. ఆ రోజు నుంచి ప్రజల్లో అవగాహన కలిగించడం గురించి నేను సేవ్ సాయిల్ జెండా పట్టుకుని పరిగెత్తడం స్టార్ట్ చేశాను. ఇప్పటికీ నేను 5,000 కిలోమీటర్లు పరిగెట్టాను. మ్యారథాన్ కూడా చేశాను రీసెంట్గా హైదరాబాద్లో. ఈ విధంగా పరిగెడుతూ ప్రజల్లో ఈ సేవ్ సాయిల్ మూమెంట్ గురించి అవగాహన కలిగిస్తున్నాను. దీనికి ముఖ్యంగా సేవ్ సాయిల్ చేయవలసిన అవసరం, దాని యొక్క ప్రాముఖ్యత గురించి సద్గురు ఒకటే చెప్తారు. 100 ఏళ్ల క్రితం మనం ఒక ఆరెంజ్ తింటే ఎంతైతే మనకి న్యూట్రిషన్స్ వచ్చాయో, అదే న్యూట్రిషన్స్ మనకి రావాలి అంటే ఈరోజు మనము 8 యాపిల్స్ తినాలి. అంటే మనం తినే ఫుడ్లో న్యూట్రియంట్ కంటెంట్స్ అంత డ్రాస్టికల్లీ పడిపోయాయి అన్నమాట. దీనికి ముఖ్య కారణము సాయిల్లో ఆర్గానిక్ కంటెంట్ అనేది తగ్గిపోవడం వల్ల. ఆరోగ్యకరమైన మట్టికి ఈ ఆర్గానిక్ కంటెంట్ అనేది 12% దాకా ఉంటుంది. అలాంటిది ఈరోజు 0.5%కి పడిపోయింది. కాబట్టి మనము ఈ సేవ్ సాయిల్ కార్యక్రమం ద్వారా సాయిల్ పాలసీ అనేది ఇంప్లిమెంట్ చేయాలి ప్రతి దేశంలోనూ అనేది సద్గురు గారి సంకల్పం. ఈ సాయిల్ పాలసీ అనేది ఇంప్లిమెంట్ చేయాలి మన దేశ ప్రతినిధులు అంటే ప్రజల్లో అవగాహన కలిగి మాకు ఈ సేవ్ సాయిల్ పాలసీ కావాలి, సాయిల్లో ఆర్గానిక్ పెంచాలి అనేది ప్రతి సిటిజన్ కూడా మనము ప్రభుత్వాన్ని, మన పాలకుల్ని కోరుకున్నట్లయితే అప్పుడు వాళ్ళు ఈ సేవ్ సాయిల్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తారు, సాయిల్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తారు. సో అంతవరకు మనము ఈ క్యాంపెయినింగ్ అనేది కంటిన్యూ చేస్తూ ఉండాలి. దానివల్ల మనకి ఒక్క సాయిల్లో న్యూట్రియంట్ కంటెంట్స్ పెరగడం వల్ల అదొకటే కాకుండా ఎన్విరాన్మెంటల్గా కూడా మనకి చాలా బెనిఫిట్ కలుగుతుంది. అట్మాస్ఫియర్లో ఉండే కార్బన్ అంతా కూడా సాయిల్ అబ్జర్వ్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది. గ్రౌండ్ వాటర్ని హోల్డ్ చేసే కెపాసిటీ కూడా సాయిల్కి డ్రాస్టికల్లీ పెరుగుతుంది. Thank you, thank you very much.